హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబాపూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల కళాశాల నందు రాత్రి బస అనంతరం శుక్రవారం ఉదయం విద్యార్థులతో కలిసి రన్నింగ్, వార్మ్ మెడిటేషన్ చేసి తదుపరి వాలీబాల్, షటిల్ ఆడిన జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య. పిదప పాఠశాల ఆవరణలో చెట్టును నాటినారు. విద్యార్థులకు ఉదయం అందించే అల్పాహారంలో భాగంగా విద్యార్థులతో కలిసి రాగి జావా టిఫిన్ సేవించారు. డైనింగ్ హాల్కు సంబంధించిన registers, food menu register, medical రిజిస్టర్లను collector తనిఖీ చేశారు.
రాగి జావా తాగారా అందరూ? బ్రేక్ఫాస్ట్ చేశారా అందరూ? ఎవరైనా స్కిప్ చేశారా breakfast? So first of all, good morning to everybody. Good morning to all your teachers also present here. First time మీ స్కూల్లో స్టే చేస్తున్నాను and thank you for having me here. నిన్నటి నుంచి I seen all of you, me daily schedule ఏం చేస్తున్నారు, ఏం యాక్టివిటీస్ చేస్తున్నారు అనేది. It's very nice and మీరు ఇలానే ప్రతి యాక్టివిటీలో కూడా పార్టిసిపేట్ చేయాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఎవరు కూడా ఏ యాక్టివిటీ కూడా స్కిప్ చేయకుండా daily same discipline, same sincerity maintain చేసి ఎవ్రీ డే అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలి. చేస్తారా?
Okay, so I wish you all all the very best. And చాలామంది టాలెంటెడ్ గర్ల్స్ కూడా ఉన్నారు మీలో. Yesterday I saw some people were good at singing, some were good at dancing, some of you are good at your classes and మంచి మార్క్స్ తెచ్చుకుంటున్నారు చాలామంది. మార్నింగ్ చాలామంది పీటీ అండ్ గేమ్స్లో కూడా చాలా బాగా చేస్తున్నారు. So all of you should continue the same effort that you are putting. Hard work చేయాలి బాగా, and you should get very good marks and settle very well. Okay, so will see you again next time. ఏదైనా కాంపిటీషన్స్లో మీరు డిస్ట్రిక్ట్ లెవెల్ మీరు కమలాపూర్ గర్ల్స్ స్కూల్ కప్ ఏమైనా గెలుస్తారా ఈసారి? All the best, thank you.
ఈరోజు కమలాపూర్ మహాత్మా జ్యోతిబా ఫులే girls hostel residential school cum హాస్టల్కి రావడం జరిగింది. ఇక్కడ దాదాపు 639 పిల్లలు ఉన్నారు. సో నిన్న ఈవినింగ్ వాళ్ళతో డిన్నర్ చేసి దాని తర్వాత వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యాము. అండ్ ఈరోజు మార్నింగ్ వాళ్ళ డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, మార్నింగ్ ఎక్సర్సైజ్ యాక్టివిటీస్ అవ్వచ్చు, యోగా అవ్వచ్చు, వీటిల్లో పార్టిసిపేట్ చేసి అలానే వాళ్ళతో బ్రేక్ఫాస్ట్ చేయడం జరిగింది. సో పిల్లలతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ డైలీ షెడ్యూల్ గురించి, వాళ్ళకి అన్ని మెటీరియల్స్, బుక్స్ కానీ లేకపోతే టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ ఇవన్నీ వచ్చాయా లేదో కూడా కనుక్కోవడం జరిగింది. అండ్ వాళ్ళ డైలీ మెన్యూ ప్రకారం వాళ్ళకి ఫుడ్ అందిస్తున్నామా లేదా అనేది కూడా చెక్ చేసాము. సో యాజ్ ఆఫ్ now అయితే మెన్యూ గురించి ఎక్కడ కూడా కంప్లైంట్స్ రావట్లేదు. అండ్ మంచి హైజీనిక్ ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్ పిల్లలకి అందజేస్తున్నాము. అండ్ వాళ్ళకి రావాల్సిన ఎడ్యుకేషనల్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో, all the text books, note books అన్నీ కూడా వాళ్ళకి వచ్చి వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ పొందుతున్నారు. కొన్ని రిక్వైర్మెంట్స్ ఏవైతే వాళ్ళు రేస్ చేశారో, అంటే కొన్ని క్లాస్ రూమ్స్లో benches plus compound wall raising కోసం అండ్ డైనింగ్ హాల్లో బెంచెస్ ఏవైతే రేస్ చేశారో అవి డెఫినెట్గా ప్రొవైడ్ చేయడానికి త్వరలోనే వాళ్ళకి అందిస్తాము. అలానే వాళ్ళకి ఆల్రౌండ్ యాక్టివిటీస్, మార్నింగ్ వాళ్ళకి ఎక్సర్సైజ్ యాక్టివిటీస్, మ్యూజిక్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో మనం అందజేస్తున్నాం. సో కంటిన్యూస్గా వీళ్ళకి ఇంప్రూవ్మెంట్ కోసం ఫర్దర్ ఏమేమి కావాలో అవన్నీ కూడా రెగ్యులర్గా మానిటర్ చేసి అందజేస్తాం. ఓకే.
అంటే మేడం.